మతము లేదు, గితము లేదు, మానవత్వం ఒక్కటే. కులము లేదు, గిలము లేదు, మనుషులంతా ఒక్కటే. మన భారతదేశంలో చూసుకున్నట్టయితే రోజు రోజుకు ఈ కులాల మతాల కంపుతోటి ప్రజల్లో వివక్ష పెరిగిపోతూనే ఉన్నది. ఈ బ్రాహ్మణిజం ఎప్పుడైతే మనకు ఈ కులాల మతాల కంపు అడ్డపెట్టిందో అప్పటి నుండి ఈ భారతదేశంలో ఇంకా వెనుకబడిపోతున్నది. ఇంకా 78 సంవత్సరాలు వెనుకబడిపోతున్నది. చూసుకున్నట్టయితే మా కులం అంటే మా కులం, మా మతం అంటే మా మతం గొప్ప అని మనుషుల్లోని విభేదాలు సృష్టించి ఇంకా గొడవలకు దారితీస్తున్నారు తప్ప ఈ ఈక్వాలిటీ లేని సమాజంలో మనుషులు కులం మతం అని కొట్టుకు చస్తున్నారు. చదువుకున్న వాళ్ళు కూడా వారి వారి యొక్క కొడుకులకు బిడ్డలకు ఇంకా ఈ కులాన్ని మతాన్ని నూరిపోస్తున్నారు తప్ప ఇంకా ఇలాంటి కులాలు మతాలు లేని సమాజాన్ని ఎప్పుడు చూస్తామో అనిపిస్తుంది. కులాలు వీలైనంత మటుకు నిర్మూలించాలి, ప్రతి ఒక్కరి బాధ్యత. కులాలతో ఏం వచ్చేది ఉంది? ఎటువంటి మనిషికైనా కలిగేది ఆకలే, ఎటువంటి మనిషికైనా వేసేది దాహమే. ఒక్క కులం వాడికి ఒక తీరు ఆకలి, ఒక కులం వాడికి ఒక మతం వాడికి ఒక తీరు దాహం అవుతుందని ఎవరు చెప్పారు? ఇలాంటివి మనము ఆలోచించకుండా ఏదో ఆ కులం వాడు అలా, ఈ కులం వాడు ఇలా అని ఆ బ్రాహ్మణిజం ఏదైతే చెప్పారో వాళ్ళు నిచ్చెన మెట్ల వ్యవస్థలో దాన్నే పట్టుకొని ఊగులాడుతున్నారు. కానీ ఒక పరి సైన్స్ పరంగా శాస్త్రీయంగా మనిషిని మనిషిగా చూసి సమాజంగా ఆలోచించండి. ఇంకెన్ని రోజులు ఈ కులాల మతాల కంపుతోటి బ్రతుకుతారు? ఇది ఆవేదనతో కాదు, ఆలోచనతో మాట్లాడండి. ఎవరైనా కానీ ఆలోచనతో మనము ప్రజల్ని చూడాలి. ఈ కులాల మతాల మధ్యలో ఒక కులాన్ని ట్యాగ్ చేసి అతడి కులం పేరు మతం పేరు చెప్తే కానీ మనిషిని గుర్తించలేని సమాజం తయారైంది. ఇప్పుడు జరుస్తున్న 20 జనరేషన్లో కూడా మనము ఈ కులాలు మతాలు, నువ్వు బయట దేశం వెళ్ళినా కానీ నీకు పేరు చెప్తే కానీ నీకు గుర్తుపట్టని సమాజం ఉన్నది. నీ కులం పేరు చెప్తే కానీ నిన్ను గుర్తుపట్టి అచ్చా ఫలానా మనిషి అన్నట్టు తయారైంది సమాజం. మనం ఇంకెన్నాళ్ళు ఈ కులాల కంపులో మతాల కంపులో బతుకుదాం చెప్పండి మీరే. ప్రతి ఒక్కరికి అవే కాళ్ళు చేతులు కళ్ళు ముక్కు, ఇంకా కోస్తే వచ్చేది రక్తమే. ఇలాంటివి మనము తెలుసుకోకుండా తక్కువ కులవాడని ఎక్కువ కులవాడని ఇంకెన్ని రోజులు చెప్పొచ్చేది ఏంటంటే కులాలు మతాలు వీడండి, ఒక మానవత్వాన్ని మనిషిగా ప్రేమించండి. మనిషిని మనిషిగా చూసినప్పుడే ఒక మానవత్వం అనేది, ఒక ప్రేమ అనేది, గౌరవం అనేది, దయ అనేది దక్కుతుంది. నువ్వు ఏనాడైతే నువ్వు కులంతో కులం పేరుతోటి విర్రవీగుతావో ఇప్పటికి కూడా సమాజంలో చూసుకోవచ్చు, ఒక ఎక్కువ కులం వాడు తక్కువ కులం వాడిని ఆరా పోరా అరే తొరే అనే సంభాషణ కూడా చూస్తున్నాం మనం. అది ఆ కులం యొక్క బలుపు. ఆ కులం లేకుంటే మనిషిని మనిషిని చూస్తలేడు వాడు. కులం తోక పెట్టుకొని వాడు ఎవరైతే కింద కులం వాడు ఉంటారో అన్ని అగౌరవంగా గౌరవహీనంగా పిలుస్తాడు.
వాడికి ఆ బుర్రలో అది ఉన్నది, వాడు కులం కంపుతో బ్రతుకుతున్నాడు కాబట్టి అలా ఉన్నాడు. వీడు ఎక్కువ వాడు తిరిగి వాడిని కూడా ఏందిరా ఓబే రాబే అంటే వాడు అది తట్టుకోలేడు. ఎందుకంటే వాడు కులం యొక్క బలుపు ఉన్నది కాబట్టి. ఇటువంటి కుల కంపున్న దరిద్రులు మానుకోవాలి. ఒక మనిషిని మనిషి చూసినప్పుడే మానవత్వం అనేది వర్ధిల్లుతుంది. మనిషిని ప్రేమించాలి కానీ ఇలా కులం పేరుతో మతం పేరుతో వివక్ష చూపి కించపరచకుండా ఉండాలి. బయట దేశాలు చూసుకున్నట్టు అయితే నీకు ఎక్కడ ఏ మతమైనా కానీ ఏ కులం అనేది ఇటువంటి ఏవి కనబడవు. ఒక కులాల వృత్తులు పెట్టి మన దేశంలోనే ఒక చండాలంగా ఎంత ఘోరాతి ఘోరంగా ఈ కుల పేరుతో మనిషిని ఎంతగా వివక్ష చేస్తున్నారు. ఇటువంటి మానుకోండి. కులం మతం అద్దు. మన కులం మతం తిండి పెట్టది, కులం మతం మనం బ్రతికించది. అదోదే పేరు. మతం వల్ల ఎటువంటి ప్రయోజనం ఒక్కటి చెప్పండి నాకు. మతం వల్ల ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నంటే రాజకీయాలు చేస్తున్నారు మతం దేవుడు పేరుతోటి, కులంతోటి. ఆ కులం పేరుతోటి కూడా ఏం వచ్చేది లేదు. కులం బ్రతికిస్తుందా? కులం ఒక బలం అంటారు. ఎటువంటి ఐక్యత లేని బలం కులం బలం ఎందులో నీకేమన్నా మంచి పని చేస్తుందా? అన్ని కులాల పేరుతోటి మా కులం అంటే మీ కులం అని కులాల మధ్యలో కంపు పెట్టేందుకే కానీ ఎటువంటి ప్రయోజనం లేవు కులాల మతాల మధ్య. కులం మతం లేకుండా ఒక ట్యాగు లేకుండా మనిషి మనిషి లెక్క బతికినప్పుడే సమాజం ఏమన్నా మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి. మీరు ఎన్నాళ్ళైతే కులాలు మతాల కంపులు కొట్టుకు చేస్తారో మీరు ఎప్పుడు బాగుపడరు. ఇంకా 60-70 సంవత్సరాలు వెనక పోతారు. ఆ బ్రాహ్మణులు చెప్పినటువంటి ధర్మాల శాస్త్రాల ప్రకారమే బ్రతుకుతామని మూతికి ముంత ముడ్డికి చీపురు, శూద్రులు ఈ నిచ్చెన మెట్ల వ్యవస్థలైనా బ్రతుకుతామంటే బ్రతకండి మీకు నచ్చినట్టు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇంత మంచిగా చెప్పా కూడా ఈ కులాల మతాలు విడిచిపెట్టండి, స్వేచ్ఛ సమానత్వం సభృత్వం బతకాలని మనకు భారత రాజ్యాంగం చెప్పా కూడా ఇంకా ఈ కులాలు మతాలు అని మనం కొట్టుకు చేస్తున్నాము. ఎవరైనా కానీ అగ్రకుల నాయకులు అగ్రకులం వారు చిన్న కులం వారిని హింసించినట్టయితే, అగౌరవంగా పిలిచినట్టయితే వెంటనే వారిపై అట్రాసిటీ కేసు పెట్టండి. మీరు కూడా పద సంభాషణ చెయ్యండి. అలా అయితేనే దారికి వస్తారు. లేదంటే ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి సంఘటనలు. ఎందుకంటే ఇవి నేను కూడా అనుభవించిన కాబట్టి. ఎవరైనా కానీ ఎక్కువ కులం వారు గౌరవ పదం లేకుండా పిలవడం, చివరగా చెప్పొచ్చేది ఏంటంటే కులంతో ఎటువంటి ప్రయోజనం లేదు. కులాన్ని చూడకండి మీరు ముందు. నేను చూసినట్టు మాత్రాన నా 30 ఏళ్ళ జీవితంలో నేను అనుభవించినటువంటి దాంట్లో నేను కూడా వివక్షను అనుభవించాను. కావున ఆ కులం అనే ట్యాగును తీసేయండి. పై పైకి ఏదో కులం ఎక్కడ ఉందిరా, కులం ఏందిరా, ఇప్పుడు నువ్వు ఇంకా కులాలు అంటున్నావు అంటారు. కానీ కులం అనేది ఇంకా లోపల మస్తు మురుగుతుంది, కులకంపు ఎరుగుతుంది దేశంలో.
ప్రతి ఒక్కటి పల్లె పల్లెన ఈ కులాలు అనేటివి ఇంకా పెరుగుతూనే ఉన్నాయి. ఈ కులాలు అనే ట్యాగును విడిచిపెట్టండి, మతం అనే ట్యాగును విడిచిపెట్టండి. ఈ కులాలు మతాలు మనకు కడుపు నింపవు. ఆ ఓన్లీ పేరుకి ఆ రాజకీయాలు దేవుళ్ళు అనుకుంటూ వారికే ఉపయోగపడుతున్నాయి తప్ప కులం మతం ద్వారా మనుషులు కొట్టుకు చేస్తున్నారు తప్ప ఎటువంటి ప్రయోజనం లేదు. ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన విషయం, మనిషిని మనిషిగా గౌరవించండి. మనిషిని మనిషిగా ప్రేమించినప్పుడే మన సమాజం వర్ధిల్లుతుంది. స్వేచ్ఛ, సమానత్వం అనేది, సౌభ్రతత్వం అనేది మన సమాజంలో కనబడాలి. సోదర భావం అనేది లేదు. కులం అనే బలుపుతోటి వాడు ఎటు ఎలా వాడుకోవాలో అలా వాడుకుంటున్నాడు. కావున ప్రతి ఒక్కరికి చెప్పచ్చేది ఏంటంటే, ఒక మనిషిని మనిషిగా చూడాలా. కులం అనే మతం అనే కంపులో కాకుండా మానవత్వంతో ఆలోచించి ప్రతి ఒక్కరూ ఉండాలనే విధంగా ఈ వీడియోను చేశాను. ఇది ఆవేదనతో చేశాను, ఆలోచన కూడా చేసి చేశాను. నచ్చితే ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.